Welcome back to my channel. Today పుట్టగొడుగులు కర్రీ తయారు చేసేద్దాం పదండి. ఇవి గొడుగులు అండ్ మోడిదలు అండి. ఇవి మా పొలంలో దొరికాయి. మీలో ఎంతమందికి పుట్టగొడుగుల కర్రీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కావాల్సిన పదార్థాలు 2 టమాటోస్, 3 ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా పుట్టగొడుగులని క్లీన్గా మట్టిపోయే విధంగా వాష్ చేసుకోవాలి 3 to 4 times. ఇలా చొరవ పెట్టి గ్యాస్ ఆన్ చేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో తిరగమాత గింజలు ఒక స్పూన్, ఒక స్పూన్ కరివేపాకు, ఇలా ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ మగ్గిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, మనం ముందుగా కడిగి పెట్టిన పుట్టగొడుగులు వేసేసేయాలి. అందులో 1 టేబుల్ స్పూన్ కారం, అది ఉడుకుతూ ఉండగా ధనియాలు, చెక్క మొగ్గ వేయించి ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. కూర రెడీ అయిందండి. ఇది సంగట్లోకి కానీ అన్నంలోకి చపాతీలోకి సూపర్ ఉంటుంది. Thanks for watching.